చెప్పు, మ్యాటర్ చెప్పు, దీని గురించి అని చెప్పు.
కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల. సమాజంలో సెలబ్రిటీలు ఏ విధంగా ఉండాలంటే సమాజాన్ని కొంచెం అభ్యున్నతి వాళ్ళని ఏంటంటే మేల్కొనే దిశగానా, లేకపోతే వాళ్ళకు కనీసం వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ మాటలతోని బెట్టింగ్ యాప్ల దగ్గర వందలకు వందల కోట్లు తీసుకుంటున్నారు. హర్ష సాయి అనే పేరు మీరు ఆల్రెడీ వినే ఉంటారు. హర్ష సాయి, బన్నీ భయ్యా సన్నీ యాదవ్ అనేట ఆయన, అదేవిధంగా ఇక్కడ ఇమ్రాన్ కావచ్చు. ఈ మధ్యకాలంలో జబర్దస్త్ నుంచి కూడా అనేక మందిలో ముఖ్యంగా మేము చూసిన దాంట్లో ఏంటంటే ఈమె వర్ష అని చెప్పేసి జబర్దస్త్ వర్ష. అదేవిధంగా ఈమె పైన ఈమె ఏంటిది MPL అనే ఒక యాప్ని, బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ ఆలీ గారి భార్య కూడా ఉందండి. ఆలీ గారి భార్య ఎవరైతే ఉన్నారో జుబేదా ఆలీ గారు, కేసు ఇవ్వండి సార్ మహేష్ గారు. జుబేదా ఆలీ గారి పైన కూడా మాకు కొంచెం డౌట్ ఉన్నది. ఈ మధ్య కాలంలో జుబేదా ఆలీ గారు కావచ్చు, లేకపోతే లాస్యా గారు కావచ్చు, అనేక మంది పైన మియాపూర్ పోలీస్ స్టేషన్లో, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కేసులు అయినాయి. ఈ జుబేదా అలీ గారి పైన కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, లేకపోతే గూగుల్లో కావచ్చు, ఎటువంటి ఫోటోలు రావటం లేదు. మాకు వాళ్ళ పైన అనుమానాలు ఉన్నాయి. లాస్యా గారి పైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ నుంచి కూడా వాళ్ళ పైన వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా తగిన చర్య కూడా తీసుకోవాలి, ఒకసారి చెక్ చేసి వాళ్ళపైన కూడా తీసుకోవాలని చెప్పి ఇవాళ ముఖ్యంగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి యూట్యూబర్స్ పైన, అదేవిధంగా జబర్దస్త్ చేస్తున్న వర్ష గారి పైన కూడా కేసు పెట్టడం జరిగిందండి.